ఫస్ట్ ఇందాక నుంచి అందరూ మాట్లాడుతున్నప్పుడు ఓ మాట అంటూ ఉన్నారు, ఆ, వరుసగా సక్సెస్లు పడ్డాయి, కంగ్రాట్స్ తేజ కంగ్రాట్స్ అని. నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఈ పర్టికులర్ సినిమా, అన్ని సినిమాలు, ఈ సినిమా సక్సెస్ నా ఒక్కరిది కాదండి. ఈ సినిమా సక్సెస్ కార్తిక్ ఘట్టమనేనిది, ఈ సినిమా సక్సెస్ విశ్వప్రసాద్ గారిది, ఈ సినిమా సక్సెస్ manchumanoj గారిది, ఈ సినిమా సక్సెస్ శ్రియా గారిది, ఈ సినిమా సక్సెస్ రితికాది. ఇదిగో ఇక్కడ నుంచి ఉన్నారు చూడండి, మిడ్ నైట్ వారియర్స్, ఒక్కరు కూడా నిద్రపోకుండా చేస్తున్న వీళ్ళది, ముందు రోలో ఉన్న మా డిస్ట్రిబ్యూటర్స్ది, ఎగ్జిబిటర్స్ది, మమ్మల్ని ఆశీర్వదిస్తున్న ఆడియన్స్ది, పర్టికులర్లీ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీది ఈ సినిమా సక్సెస్ అండి.
అందరికీ నమస్కారం. ఇది this is like my best birthday gift ever. This is such a beautiful feeling. చాలా చాలా thanks for giving me this beautiful role, for making such a beautiful movie. And it takes a it takes a very big heart and uh, to make and, and belief and being very honest to make a movie like this. So thank you since you were a kid. <laughs> uh, and it's so beautiful to see you shine, um, to actually shine so bright and work so hard. And after all, you know, I've seen how people go crazy and they love you so much and still stay so humble. Um, it's a very rare quality. And also the love you have for cinema, it's, it's beautiful.
దీనికి స్పెషల్ thanks Raja Saab movie అండి, because ఆ మూవీకి మేము విఎఫ్ఎక్స్ చేయకపోతే ఇంత కెపా క్యాపబిలిటీ బిల్డ్ చేయడం వీలు అయ్యేది కాదు. And again special thanks Prabhas గారు for giving his voice and giving the boost for the movie. I think రీసెంట్గా ఏదో నన్ను సినిమా హిట్ అయితే హీరోలు కార్లు ఇవ్వాలన్నది. So it's not advance Teja, I give a car, so you choose a car. And ఈ సినిమాకి అనదర్ హీరో కార్తీక్ కూడా will give a car.
కాదు, ఇప్పుడు రవి గారు అడిగారు కాబట్టి ఇచ్చారు కాబట్టి ఆయన రెండు టైర్లు పట్టుకెళ్ళిపోతారేమో సార్ అందులోంచి.
Again I want to thank everyone. Will not అంటే ఎక్కువ టైం.
విజయవాడ అంటే కొండపైన దుర్గమ్మ, కొండ కింద కృష్ణమ్మ. నేను మీలాగే బెజవాడలో పుట్టా, బెజవాడలో తిరిగా, రాజీవరాజు, శైలజ, అలంకారు, ఊర్వశీల సినిమాలు చూసా. దీని అమ్మ ఇక్కడ మిరపకాయ బజ్జీలు తిని తిరిగి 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 సినిమా ఇండస్ట్రీకి వెళ్ళా. రేపు మీలో కూడా ఎవడో ఒకడు వస్తాడు మాతో పాటు సినిమా ఇండస్ట్రీకి, అవునా కదా? ఎస్. మిరాయి గురించి చెప్పాలి.
గారు చెప్పినట్టు ఇక్కడ సినిమా హాల్స్ అన్నీ వీకెండ్స్ చూసినోడినే.
ముందుగా రెండు వేల మూడు జనవరి పన్నెండు Indira one seventy five days విజయవాడలో జరిగింది. ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు కానీ వచ్చిన వేలాది మందిలో నేను ఒకడిని. ఆ రోజు స్టేజ్ మీద చిరంజీవి గారితో ఉన్న ఒక చిన్న బుడ్డోడు ఈ తేజ సజ్జ. రెండు వేల మూడు మళ్ళీ నేనున్నానే నానమ్మ అంటూ మొదలెట్టి నేను కూడా ఉన్న ప్యానమ్మ అంటూ పాన్ ఇండియన్ స్టార్ లెవెల్లో వెళ్తున్న తేజకి, సో చ- నానమ్మ ప్యానమ్మ.